ఆడాళ్లకు ఫ్యామిలీ తర్వాత అత్యంత ఇష్టమైనది ఏంటంటే ఎవరైనా బంగారమే అంటారు. అలా బంగారం కుటుంబంలో భాగమైపోతూ ఉంటుంది. అయితే అవసరాల కోసం తాకట్టు పెట్టిన బంగారం భారమై అమ్మే పరిస్థితి వస్తే బయర్లు భారీగా మోసగిస్తున్నారు. బంగారు వస్తువు తయారు చేయాలంటే ఎంతో సమయం పడుతుంది, అంతే కష్టమవుతుంది. అయినా బయర్లు తమ స్వార్థం కోసం మనం ఎంతో ఇష్టపడి చేయించుకున్న వస్తువులను కళ్ళ ముందే కరిగించేస్తున్నారు. పర్సంటేజ్ తగ్గిందని రావాల్సిన సొమ్ము తగ్గించేస్తున్నారు. కస్టమర్కు రేటు నచ్చకపోయినా వస్తువును కరిగించారు కాబట్టి కాంప్రమైజ్ కాక తప్పదు. దీంతో అమ్మేవారికి అడ్డగోలు నష్టం వస్తుంది. వీగోల్డ్ కంపెనీ వారు మాత్రం కస్టమర్లు ఇష్టంగా చేయించుకున్న వస్తువులను ఎలాంటి కరిగింపు లేకుండా వస్తువు ఎలా ఉందో అలా కొని హైయెస్ట్ రేట్ చెల్లిస్తున్నారు. Pressing fees, service charges, GST అంటూ ఎలాంటి కటింగ్లు లేకుండా మీ బంగారానికి పూర్తి స్థాయి రేట్లు చెల్లిస్తూ వీగోల్డ్ అంటే ట్రస్టెడ్ బయర్స్ అని నిరూపిస్తున్నారు. ఆలస్యం చేయకుండా వెంటనే 77710 77720 నెంబర్కు కాల్ చేయండి. మీ గోల్డ్ను అధిక రేటును పొందండి.